ఏలూరు జిల్లా పోలవరం ప్రాజెక్టు కారణంగా ముంపు మండలాల నుంచి పునరావాసం కోసం నిర్మించిన are and are కాలనీలు ఇతర ప్రాంతాలకు తరలి వెళ్లిన నిర్వాసిత గ్రామాల ప్రజలకు ఉపశమనం లభించింది. ఎంపీ పుట్టా మహేష్ కుమార్ కృషి ఫలితంగా పునరావాస కాలనీలకు మారిన కుటుంబాలకు కొత్త చిరునామాలతో జాబ్ కార్డులు అందించారు. పోలవరం, చింతలపూడి నియోజకవర్గాల పర్యటనలో భాగంగా ఇటీవల జంగారెడ్డిగూడెం, జీలుగుమిల్లి ప్రాంతాల్లో పర్యటించిన ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ వద్ద పలువురు నిర్వాసితులు తమ ఆవేదన వ్యక్తం చేశారు. పాత గ్రామాల్లో తమకు ఉపాధి హామీ జాబ్ కార్డులు ఉన్నప్పటికీ కొత్తగా ఏర్పాటు చేసిన కాలనీలకు అవి బదిలీ జరగకపోవడంతో పనులు దొరకక తాము ఇబ్బందులు పడుతున్నట్లు వివరించారు. నిర్వాసితులు ప్రస్తుతం నివసిస్తున్న ప్రాంతాలకే జాబ్ కార్డులు మంజూరు అయ్యేలా తక్షణ చర్యలు తీసుకోవాలి అని ఆదేశించారు. అధికారులకు చెప్పడమే కాకుండా సమస్య పరిష్కారం అయ్యే వరకు నిరంతరం పట్టువదలని విక్రమార్కుడిలా కృషి చేయడంతో జాబ్ కార్డుల సమస్యకు శాశ్వత పరిష్కారం లభించింది. పునరావాస కాలనీలో ఉంటున్న ఉపాధి హామీ కార్మికులకు తాజాగా కొత్త చిరునామాలతో అధికారులు జాబ్ కార్డులు అందించారు.
పోలవరం నిర్వాసితులు అందరూ కూడా కొంతమంది వచ్చి నన్ను కలవడం జరిగింది. వాళ్ళు అడిగింది ఏంటంటే, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం జాబ్ కార్డులు ఎవరెవరికి ముందు ఉన్నాయో, పాత గ్రామాలలో మీరు ఉండే పాత గ్రామాలలో ఎవరెవరికి ఉన్నాయో, మీరు ఇప్పుడు కొత్త గ్రామాలలో పోవడం వల్ల ఆ ట్రాన్స్ఫర్ ఆఫ్ జాబ్ కార్డు జరగలేదని మీరు అందరూ అడగడం జరిగింది నన్ను. అలాగే ఇవాళ నేను అదే గురించి జెడ్పీ సిఇఓ గారితో మాట్లాడడం జరిగింది. మీరు వెళ్ళి ఎంపీడీఓకి దరఖాస్తులు పెట్టుకోండి. మీకు అక్కడి నుంచి ఇక్కడికి పాత ఉండే డాక్యుమెంటేషన్ అంతా కూడా, మీకు పాతగా ఉండే కార్డులైనా కానివ్వండి, జా జాబ్ కార్డులైనా కానివ్వండి, ఇవన్నీ కూడా తీసుకొని వెళ్ళి వాళ్ళకి ఇచ్చి మీ ఆధార్ కార్డులు ఇవన్నీ కూడా డీటెయిల్స్ అన్నీ కూడా వాళ్ళకి ఇస్తే మీకు మళ్ళీ ట్రాన్స్ఫర్ కార్డు మీ అందరికీ ఇవ్వడం వెసులుబాటు కల్పిస్తున్నాం. ఈ వీడియో త్రూగా నేను చెప్పాలనుకునేది, అందరూ నిర్వాసితులు ఎవరెవరికి ఈ జాబ్ కార్డు ట్రాన్స్ఫర్ అవ్వలేదో అందరికి కూడా నా వీడియో ఈ వీడియో కింద మీ అందరికి కూడా కమ్యూనికేట్ చేస్తున్నాను. అందరు కూడా మీరు అందరూ వెళ్ళి ఎంపీడీఓ గారితో ఇది అప్లికేషన్ మీ గ్రామాలలో ఉండే ఎంపీడీఓకి ఈ అప్లికేషన్ దరఖాస్తు చేసుకోవాలని మీ అందరికీ కోరుకుంటూ అందరికి కూడా.